Hi friends, welcome back to our channel. తమిళనాడులో ఓ హోటల్లో జరిగిన యథార్థ సంఘటన ఇది. కొంతమంది స్నేహితులు కలిసి తమిళనాడు ఓ హోటల్లో భోజనం చేయడానికి వెళ్లారు. అదే హోటల్కు ఓ పెద్ద ఆయన కూడా వచ్చాడు. ఆయన వారి పక్క టేబుల్లోనే కూర్చున్నాడు. వచ్చి కూర్చోగానే వెయిటర్ని పిలిచి తనకు తినడానికి ఏదైనా కావాలి అంటే భోజన సమయం కాబట్టి కేవలం భోజనం మాత్రమే అందుబాటులో ఉందని ఆ వెయిటర్ చెప్పాడు. దానికి సరే అయితే నాకు భోజనమే తీసుకురా, ఎంత డబ్బు అవుతుంది దానికి అని తాత వెయిటర్ను అడిగాడు. దానికి సమాధానంగా వెయిటర్ ఒక ప్లేట్ భోజనం తొంభై రూపాయలు అన్నాడు. అయ్యో, నా దగ్గర తొంభై రూపాయలు లేవయ్యా, కేవలం యాభై రూపాయలు మాత్రమే ఉన్నాయి అంటే దాంతో కోపం తెచ్చుకున్న ఆ వెయిటర్ డబ్బు లేనప్పుడు ఎందుకయ్యా వస్తారు తినడానికి అని డబ్బిస్తేనే కూర్చో, లేదంటే బయటకు వెళ్ళిపో అంటాడు. అలా అనకయ్యా, ఇక్కడ దగ్గరలో హోటల్ ఏవి కూడా లేవు, నేను మళ్ళీ చాలా దూరం వెళ్లాల్సి ఉంటుంది, నాకు ఆకలిగా ఉంది, నా డబ్బుకి ఎంత వస్తే అదే తెచ్చిపెట్టు అని అంటాడు ముసలాయన. దానికి ఇక వెయిటర్ భలే బేరం దొరికింది అనుకుని తిట్టుకుంటూ ఆ నలభై ఐదు రూపాయలకు ఎంతైతే భోజనం వస్తుందో కేవలం అంత భోజనాన్ని మాత్రమే ఆ ముసలి తాతకిస్తాడు. ఆ తాత కిక్కురు మనకుండా ఆ ఇచ్చిన భోజనాన్ని తృప్తిగా తిని బిల్ తీసుకురమ్మని అడుగుతాడు. బిల్ తీసుకొచ్చిన వెయిటర్కు ఆ బిల్ బుక్లో తొంభై రూపాయలు పెట్టి ఆ ముసలాయన అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. అది చూసుకున్నప్పుడు వెయిటర్ చూసి, ఏ అయ్యా, నీ దగ్గర తొంభై రూపాయలు ఉండి కూడా కేవలం యాభై రూపాయలు మాత్రమే భోజనం చేశావు, డబ్బులు ఉన్నాయి కదా, ఆటలుగా ఉందా, ఎలా కనిపిస్తున్నాను అని చాలా కోపంగా మాట్లాడాడు. దానికి ఆ తాతయ్య చెప్పిన సమాధానం విని పాపం ఆ వెయిటర్ కన్నీళ్లు తెచ్చుకున్నాడు. ఆ తాతయ్య, ఈ మిగిలిన డబ్బు నీకు టిప్ కోసం బాబు, నేను మొత్తం డబ్బులు తినేస్తే నీకు టిప్ ఇవ్వడానికి నా దగ్గర ఏమీ ఉండదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇది విన్న తర్వాత పాపం ఆ వెయిటర్ కన్నీళ్లు తెచ్చుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.